హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ నిజంగా సూపర్ ట్విస్ట్లతో సూపర్ టర్న్స్తో నిజంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుందని అర్థమైపోతుంది. ఇక దీన్ని చేసిన డైరెక్టర్ కూడా నిజంగా ఇది పదహారు సంవత్సరాల జైలు శిక్ష అనే ఒక పదాన్ని పెట్టి నిజంగా అందరికీ హార్ట్ అటాక్ తెప్పించేసినట్టు అయిపోయింది. బట్ మధ్యలో పెద్ద ట్విస్ట్ వచ్చి హరివర్ధన్ గారు ఎంటర్ అయిన తర్వాత వావ్ సూపర్ అని విజిల్స్ వేసుకొని ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. కానీ కొంతమందికి టెన్షన్ కూడా మొదలైంటుంది. ఈయన ఈయన తరపున వాదిస్తాడా, ఈయనకి వ్యతిరేకంగా వాదిస్తాడా, ఈయన ఏం చేయబోతున్నాడు అనే టెన్షన్ కూడా మొదలైంటుంది కదా. బట్ ఈరోజు సీరియల్లో మాత్రం సూపర్గా వాదిస్తాడు. ఆయన యొక్క నిజంగా ఎక్స్పీరియన్స్ని ఎలా వాడాలో అలా వాడి మొత్తానికి బయటకు తీసుకుని వస్తాడు దేవానైతే. అసలు ఏం జరిగిందో చూసేద్దాం రండి. సో ఇక వీళ్ళకి ఆ మిథుననైతే బోన్లో నిలబెట్టి, అమ్మ మీ పెళ్ళి ఎలా జరిగింది, ఎక్కడ జరిగింది అని అడుగుతాడు కదా. ఇక గుడిలో జరిగిందంటే ఎక్కడ జరిగిందని కాదు, ఎలా జరిగింది అంటే నేను గుడికి దండం పెట్టుకునే దానికి వెళ్ళాను, మా ఇద్దరి మధ్య ఒక తగాదా జరిగింది, తను కోపంతో నా మెడలో తాళి కట్టేశాడు అని చెప్పగానే ఇది నోట్ this point అని చెప్పేసి జడ్జి గారికి చెప్తాడు హరివర్ధన్ గారు. ఇక నోట్ చేసుకున్న తర్వాత దీనివల్లే ఈమెకి వాళ్ళ భర్త అంటే కోపము, అందుకే ఈమె వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పింది అని చెప్పేసి హరివర్ధన్ అయితే వాదిస్తాడు. దాన్ని ఏకీభవించకుండా మన ఆదిత్య ఉన్నాడు కదా, అదేం లేదు ఆమెకి నిజమే, అతను కోపంగా మెడలో తాళి కట్టాడు కాబట్టి కోపం ఉండొచ్చు, కానీ ఆ దేవా మీద ఆమెకి అంతే ప్రేమ కూడా ఉంది. సో కాబట్టి ఆ ప్రేమ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ నాన్న ఆమెకి విలువలు నేర్పించాడు, ఎవరు తప్పు చేసినా సాక్ష్యం చెప్పాలి, ఇలాగ దాన్ని ఎంకరేజ్ చేయకూడదని తెలుసు కాబట్టి ఆమె సాక్ష్యం చెప్తుంది, కానీ జడ్జి గారు దాన్ని రివర్స్గా వాదిస్తున్నారు అన్నట్టుగా చెప్తాడనమాట. ఇక దాంతో హరివర్ధన్ గారు ఓకే జూనియర్ లాయర్ గారు, మీరు చెప్పిందే కాసేపు నిజం అనుకుందాం, వాళ్ళ నాన్న అన్ని విలువలు నేర్పించాడు కాబట్టి వాళ్ళ భర్త అయినా కానీ ఆయన మీద సాక్ష్యం చెప్పడానికి వచ్చింది అంటున్నారు, మంచిదే. మరి ఆమెకి అంత ధైర్యం ఉన్నప్పుడు, విలువలు తెలిసినప్పుడు, ఆమె కొడుతున్నప్పుడు, దేవా కొడుతున్నప్పుడు రోడ్డు మీద అప్పుడే ఎందుకు చెప్పలేదు, అప్పుడే ఎందుకు పోలీసులకు ఫోన్ చేయలేదు అని అడిగేసరికి ఇక ఆదిత్యకి అర్థం కావట్లేదు. మేబీ ఆమె అప్పుడు భయపడి ఉండొచ్చేమో కదా, అందుకే అప్పుడు చెప్పలేదు అని చెప్పి చెప్తాడనమాట. వీళ్ళిద్దరి మీద వీళ్ళిద్దరి మధ్య నిజంగా సూపర్ ఆర్గ్యుమెంట్ అయితే జరుగుతుందండి ఈరోజు ఆదిత్యకి అలాగే హరివర్ధన్కి. ఆదిత్యకేమో జైలుకి పంపించాలని దేవాని, ఇక హరివర్ధన్కి అయితే అతను ఏ తప్పు చేయలేదని తనకు తెలుసు కాబట్టి సో తనని విడుదల చేపించాలని సూపర్ ఆర్గ్యుమెంట్లో అయితే ఇక ఒకరికి ఒకరు వాదించుకుంటూ ఉంటారు. అప్పుడు మరి ఆమెకు విలువలు తెలిసినప్పుడు ఆమె ఎందుకు చేయలేదంటే ఆమె భయపడి ఉంటుందని ఆదిత్య చెప్తూ ఉంటే, మరి భయపడిన ఆమె పోలీసులు వాళ్ళ ఇంటికి వచ్చి చెప్పేసరికి, అంటే అతన్ని జైలుకి పంపించండి, లేకపోతే ఆమె అతన్ని చంపేస్తుందేమోనని ఇవన్నీ చెప్పిన తర్వాత భయపడి ఆమె ఇప్పుడు చెప్తుంది అని అంటే ఆమెకి మనసులో ఏదో కక్ష ఉంది కాబట్టి ఇప్పుడు చెప్తుంది. లేదు విలువలు తెలిసిన ఆమె అయితే కనీసం అప్పటికప్పుడే ఫోన్ చేసిండేది, లేదు ఆమె ఒకటేనా అక్కడ చూసేది, అది చాలా రద్దీ రోడ్డు కదా, సో చాలామంది చూసింటారు కదా, ఈమె కాకుండా ఇంకెవరినైనా ఒక్కరినైనా తీసుకోరండి, అప్పుడు నేను ఒప్పుకుంటాను దేవా తప్పు చేశాడు అని చెప్పి చెప్పగానే ఇక పోలీసులు అలాగే ఆదిత్య బిక్కముఖం అయితే వేస్తారు. ఎందుకంటే ఎవరూ చెప్పరు కదా. సో దానికి మళ్ళీ ఆదిత్య కౌంటర్ లాగా మీరు ఒక విషయం మర్చిపోతున్నారు, మీరు చాలా తెలివిగా వాదిస్తున్నాను అనుకుంటున్నారు, పురుషోత్తం అనే ఆయన ఒక పెద్ద గూండా లాంటి ఆయన, అతని దగ్గర పనిచేసే రైట్ హ్యాండే ఈ దేవా, వీళ్ళిద్దరూ కలిసి ఎవరైనా సాక్ష్యం చెప్తే చంపేస్తారేమోనని ఎవ్వరూ సాక్ష్యం చెప్పట్లేదు, ఆ విషయాన్ని మీరు మర్చిపోయినట్టున్నారు అని చెప్పేసి కౌంటర్ వేశాడు. దానికి మళ్ళీ హరివర్ధన్ ఓ వావ్ సూపర్ మంచి పాయింట్ చెప్పారు, మరి అంత పెద్ద రౌడీలు వాళ్ళు అందరినీ చంపేస్తారని భయం అందరికీ ఉన్నప్పుడు తన భార్య అయినటువంటి ఈమెకి భయం లేదా? అసలు భార్య ముంద మొదటగా భయపడాలి కదా, ఎందుకంటే తన భర్త తననేమన్నా చేస్తాడేమోనని చెప్పేసి అంత పెద్ద గూండా అయితే మరి ఆమె ఎందుకు భయపడకుండా చెప్తుందంటే, చెప్పాను కదా వాళ్ళ నాన్న విలువలు నేర్పించాడు అందుకే ఆమె సాక్ష్యం చెప్తుంది అని చెప్పాను కదా అనగానే ఇక మళ్ళీ మీరు కా మీరు ఇవన్నీ చెప్పకండి, ఇవన్నీ నాకు అనవసరము, ఆమె ఊరికే కావాలని తన మీద కక్షతోనే ఇదంతా చేస్తుంది అని చెప్పుకొని ఇక మిథున్ వచ్చేసి అదేం లేదు నాన్న, నీకు తెలియదా నాకు దేవా అంటే ఎంత ఇష్టమో అని చెప్పి అంటుంటే ఇక్కడ ఎవరు నాన్నలు లేరమ్మా, నన్ను నన్ను లాయర్ గారు అని చెప్పి పిలువు అని చెప్పగానే ఓకే అని చెప్పేసి లాయర్ గారు నాకు దేవా అంటే చాలా ఇష్టం, తను తాళి కట్టాడు కదా అని నేను తనని ద్వేషించట్లేదు, కానీ తను తప్పు అని అనబోయేసరికి ఇంకా ఆపేసి అని చెప్పేసి ఇదంతా నోట్ చేసుకోండి జడ్జి గారు, ఈమె కావాలనే అతని మీద వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పింది. అయినా ఇంకొక విషయాన్ని కూడా చెప్తున్నాను, ఇక అక్కడ చాలామంది రోడ్లో తిరిగే వాళ్ళు ఉంటారు, అలాగే అక్కడ కొట్లు అంటే షాప్స్ కూడా ఉంటాయి కదా, అక్కడ ఎవ్వరూ చూడలేదా, కనీసం ఒక్కరికి కూడా ధైర్యం లేదంటారా? నిజంగా ఇదంతా అసలుకి ఫాల్స్ లాగా ఉంది, అక్కడ అసలు ఏ గొడవ జరిగినట్టు లేదు. ఒకవేళ గొడవ జరిగితే ఎందుకు గొడవ జరిగిందో ఎంక్వైరీ చేయమనండి, అసలు ఎందుకు కొట్టాడో కూడా ఎంక్వైరీ చేయమని అని చెప్పేసి ఇంతటితో నా యొక్క ఆ వాదనని ముగిస్తున్నాను, మీరు మాత్రం ఒక్కరు చెప్పిన సాక్ష్యంతో అతనికి ఏ శిక్ష వేయకూడదని చెప్పేసి చెప్పినప్పుడు ఇక దాంతో ఇక జడ్జి గారు కూడా ప్రాసిక్యూషన్ గారు చెప్పిన వాదనతో నేను కూడా ఏకీభవిస్తున్నాను, దేవా ఏ తప్పు చేయలేదని నాకు అర్థమవుతుంది, కానీ ఈ ఎంక్వైరీ పూర్తయ్యేంత వరకు తనని బెయిల్ మీద విడుదల చేస్తున్నాను, వన్ మంత్ టైం ఇస్తున్నాను, అంతలోపల పోలీసులు ఎంక్వైరీ చేసి బాగా అసలు ఎందుకు కొట్టాడు లేకపోతే ఎవరు కొట్టారు అనే దాని గురించి ఎంక్వైరీ చేయండి అని చెప్తాడు. ఇక మళ్ళీ అలాగే ఈ యొక్క ఆ దేవుడమ్మ అనే ఆమె ఆమె లబ్ధి కోసమే ఇదంతా చేసినట్టుంది, ఎందుకంటే ఆ పురుషోత్తమ ఆయన అత ఆమెకి వ్యతిరేకంగా నిలబడుతున్నాడు కాబట్టి ఎన్నికల్లో, సో తన రైట్ హ్యాండ్ అయినటువంటి దేవ తనకు ఇట్లాగా తనని కానీ ఇరికిస్తే అంటే ఇట్లా చేశాడని చెబితే తనకు ఓట్లు పడతాయని ఇలా చేసిందని ఇలాగ వాదించి సూపర్గా దేవానైతే విడుదల చేసేస్తారు. ఇక ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఫుల్ హ్యాపీగా ఉంటారు. దేవా అయితే షాక్ అయిపోతాడు, మిథున కూడా షాక్ అయిపోతుంది. ఓరే బాబోయ్ ఏంట్రా నేనేంటో ఒకటి అనుకుంటే మా నాన్న ఏంటి ఇలా చేశాడు అన్నట్టుగా షాక్ అవుతుంది, అలాగే సంతోషపడుతుంది. ఇక వాళ్ళ వాళ్ళ నాన్న అంటే మీ దేవ వచ్చేసి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తే, రే నిజంగా నాకు చాలా భయం వేసిందిరా, కానీ మీ మామగారు వచ్చి నిజంగా నిన్ను చాలా కాపాడాడు అని అనగానే ఇక దేవా వాళ్ళ నాన్న ఒకటి అంటాడు, నిజంగా నిన్ను చూస్తే నాకు ఈరోజు చాలా కోపం వేసిందిరా, నీలాంటోడిని ఎందుకు కన్నానా అనిపించింది, ఒక్క లాయర్ కూడా నీ గురించి వాదించడానికి రాకపోతే అసలు ఏంటి అని అనుకున్నాను, బట్ మనిషి అన్న వాడికి ఏంటో ఏముండాలో తెలుసా, మన కోసం నిలబడే ఒక వ్యక్తి మనం శ్రమలో ఉన్నప్పుడు ఎవరైనా మనల్ని కాపాడేదానికి ఒక వ్యక్తిని సంపాదించుకోలేకపోతే ఆ మనిషి జీవితమే వేస్ట్. అలాంటిది మీ మామగారు జడ్జి నుంచి లాయర్గా మారాడంటే నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది, అది అప్పుడు అనిపించింది నువ్వే తప్పు చేయలేదని అని చెప్పి అంటుండగానే వాళ్ళ అంటే అక్కడికి హరివర్ధన్ గారిని చూసి వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా వెళ్ళి ఆయనకి నమస్కారం పెడుతుంటారు. సార్ నిజంగా మీరు చాలా బాగా మంచి పని చేశారు అన్నయ్య గారు, మీకు చాలా thanks మీ యొక్క అల్లుణ్ణి కాపాడినందుకు అని చెప్పేసి దేవా వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటే ఈయనంటాడు, మీరు అట్లాంటి అన్నీ అనద్దు నా దగ్గర, మీరు సెంటిమెంట్గా ఏమీ అనద్దు, నేను నా వృత్తిని నేను చేశాను, సో ఎవరైనా న్యాయం అంటే నాకు అంటే దేవా వాళ్ళ అమ్మ ఏమంటుందంటే, మీకు దేవా అంటే ఇష్టం లేదని మాకు తెలుసు, ఆ కక్షతో తనకి చాలా సంవత్సరాలు జైలు శిక్ష వేస్తారేమో అని అనుకుంటే మీరు ఆయన కోసం వాదించారా, నిజంగా thanks అన్నయ్య గారు అని అంటూ ఉంటుంది. అమ్మ మీరు అన్ని సెంటిమెంట్ మాట్లాడద్దు, నేను ఎవరి పక్షాన న్యాయం ఉంటే వాళ్ళ పక్షాన మాట్లాడతాను అంతేకాని ఇంకేమీ లేదని చెప్తాడు. అప్పుడు దేవా వాళ్ళ నాన్న వచ్చేసి thanks sir, మీరు చాలా మంచి పని చేశారు, నిజంగా మా కొడుకుని మాకు అందించారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. మళ్ళీ దేవా వాళ్ళ అమ్మ వచ్చేసి అన్నయ్య గారు మీ అల్లుడిని మీరు కాపాడుకున్నారు మీ కూతుర్ని అంటే, నాకు కూతురే లేదు ఇంకా అల్లుడు ఎక్కడి నుంచి వస్తాడు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక వీళ్ళ షాక్, ఇదేంటి మళ్ళీ కొత్త ట్విస్ట్ కొత్త ట్విస్ట్ లాగా ఉందని చెప్పేసి సూర్యకాంతం అయితే ఇదేంటి ఈయన ఇలా అంటున్నాడు, కూతురే లేదు అల్లుడే లేదంటున్నాడు, ఇదేం వైపరీత్యమో బాబోయ్ అని చెప్పేసి ఆమె అంటూ ఉంటుంది. ఇక మిథున కూడా బాధ అనిపిస్తుంది, అంటే నన్ను కూడా కూతురుగా ఈయన ఒప్పుకోవట్లేదు, నా మీద చాలా కోపంగా ఉన్నాడు మా నాన్న అని చెప్పేసి ఆమె కూడా అర్థమవుతుందనమాట. ఇక మన దేవుడమ్మ అయితే అసలుకి ఇంట్లో ఉన్న పూల కుండీల్ని అన్నిటినీ పగలగొట్టేస్తూ ఆ ఈ హరివర్ధన్ ఎక్కడి నుంచి వచ్చాడు, అసలుకి వాడిని దేవాని చంపేద్దాం అనుకుని అలాగే జైలు శిక్ష పడుతుంది అనుకుంటే ఈయన వచ్చి కాపాడేశాడు కదా అని చెప్పేసి ఏం చెయ్యాలి అని చెప్పేసి, రే మీరు వెళ్ళి ఆ దేవాన్ని చంపేసేయండిరా, నా కొడుకును కొట్టినోడిని ఎలా వదిలేస్తారు అని చెప్పేసి అంటూ ఉంటే తన దగ్గర ఉన్నటువంటి పిఏ చెప్తాడు, మేడం మీరు కానీ ఇప్పుడు దేవాన్ని ఏదన్నా చేస్తే అది మీ మీదకే వస్తుంది, సో రాజకీయం కోసం మీరే చేశారని చెప్పేసి అంటారు. ఇక ఓట్లు కూడా పడవు అనగానే ఓహో అవునా అదేంటి అంటే అంతే కదా, హరివర్ధన్ వచ్చి ఇలా వాదించాడు కాబట్టి బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి మీరు ఏం చేయకూడదంటే, ఓహో నాకు ఇప్పుడు అర్థమైంది, నేను హరివర్ధన్ని చంపేస్తే ఈ కోర్టు కేసు ఎవరు వాదిస్తారో అప్పుడు చూస్తాను, నా మీద భయంతో ఎవరు వాదించడానికి రాలేదు, ఇప్పుడు హరివర్ధన్ వచ్చాడు కాబట్టి వీడిని కానీ చంపేస్తే మనకు అడ్డు తీరిపోతుందని చెప్పేసి ఈమె హరివర్ధన్ని చంపడానికి ప్లాన్ అయితే వేస్తుంది. మరి ఏం జరుగుతుందో అస్సలు తెలియట్లేదు. ఇప్పుడు దేవాకి త్రుటి తప్పి ఇక హరివర్ధన్ మీదకి ప్రమాదం మళ్ళినట్టు అనిపిస్తుంది. మరి ఇప్పుడు హరివర్ధన్ని ఎవరు కాపాడతారు? దేవానే కాపాడతాడా లేదంటే హరివర్ధన్ని చంపించేస్తుందా దేవుడమ్మ అనేది చూడాల్సి ఉంది. ఇక అందరూ కలిసి హ్యాపీగా ఇంటికైతే వస్తున్నారు. వీళ్ళంతా వచ్చేసరికి మిథునైతే లైట్ల డెకరేషన్తో మంచిగా దీపావళి కళంతా ఆమె మొహంలోనే పెట్టుకొని హ్యాపీగా దీ దేవా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ వాళ్ళ అత్తమ్మకి చాలా కోపం ఉంది కదా, ఇక మిథునని ఏం చేస్తుందో చూడాల్సి ఉంది. ఇంట్లో నుంచి పంపించేస్తుందా లేదా ఇంట్లో పెట్టుకుని ఉంటుందా, ఇదంతా చూడాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయాల్సిందే.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.